రోజు రాజన్న భోజనశాలలో ఈ రోజు దాదాపు ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి క్యాంటీన్ ఓపెన్ చేసి నుంచి దాదాపు రెండు కోట్ల వరకు నియోజకవర్గ స్థాయిలో ప్రతి పేదవారికి ఈ రోజు వాళ్ళు ఒక గుడి అన్నదానం కానివ్వండి, ప్రతి కార్యక్రమంలో మా బావారైనటువంటి కామూరు రమణారెడ్డి గారు ఎనలేని సేవలు చేశారు.
మన పార్టీకి ఉన్నాము, పార్టీకి చేస్తాం అంతే. పక్కన వాళ్ళు ఇచ్చకపోతే తెచ్చేది ఎంతవరకు వస్తుంది? అడగదు. మన లేనుంటే అయిపోతే ఏమి ఇస్తావయ్యా? నేను లేనుంటే
కరోనా కష్టకాలంలో కూడా ఆనందయ్య మందు, అదేవిధంగా మనకి అధిష్టానం మనకి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా నీళ్లు అనేవి చాలా ఇబ్బందులు పడ్డాం. మన చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి డిప్రెషన్ అడుగులు నీళ్లు వేసినా కూడా ఇక్కడ నీళ్లు లేని పరిస్థితి. ఆ టైంలో కూడా ట్యాంకర్లు, అదేవిధంగా వాటర్ the water షెడ్లు ఉపయోగించి ప్రతి గ్రామంలో వాటర్ కొరత లేకుండా చేశారు. అదే వైవి సుబ్బారెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు నియోజకవర్గాన్ని పర్యటించారు. ఆ టైంలో కూడా మనం సమస్యలు అనేటివి అట్లే ఉండిపోయాయి. ఎందుకంటే పార్టీ నుంచి ఫస్ట్ నుంచి జెండా మోసిన నాయకునికే మనము ఈరోజు మనం ఎమ్మెల్యే అభ్యర్థిని కష్టపెడితేనే ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుస్తాయి. మనం.